om namah shivaya. ఈ సృష్టిలో లయకారుడు ఆయనే. కష్టాల కడలులో మునిగిపోతున్న వాడికి ఆఖరి ఊపిరి ఆయనే. మనమనుకుంటాం దేవుడు కైలాసంలో ఉంటాడని, లేదా గుడిలోని గర్భగుడిలో ఉంటాడని. కాని ఆ భోళాశంకరుడు ఎక్కడుంటాడో తెలుసా? భక్తుడి కన్నీటి చుక్కలో ఉంటాడు. ఆశ చచ్చిపోయిన మనిషి ఆఖరి పిలుపులో ఉంటాడు. ఈ కథ ఆదిత్య అనే ఒక సామాన్యుడిది, మనలాంటి ఒక ఆధునిక మనిషిది. అతని జీవితంలో జరిగిన సంఘటనలు, కాశీ నుండి కైలాసం వరకు సాగిన అతని ప్రయాణం మనకు ఒక సత్యాన్ని తెలియజేస్తాయి. శివుడు కేవలం దేవుడు కాదు, ఆయన ఒక నమ్మకం, ఒక భరోసా. ఆ కథలోకి వెళదాం.
హైదరాబాదు నగరం. రాత్రి సమయం పదకొండు గంటలు. బయట జోరుగా వర్షం పడుతోంది. ఆ శబ్దం వింటుంటే మనసులో ఏదో తెలియని అలజడి. ఒక చిన్న అపార్ట్మెంట్ బాల్కనీలో ఆదిత్య కూర్చుని ఉన్నాడు. అతని చేతిలో ఒక కాగితం. అది అతనికి అప్పులిచ్చిన వాళ్లు పంపిన లీగల్ నోటీసు. ఆదిత్య ఒకప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్. కాని అతని టైం బాగోలేదు. రెండేళ్ల క్రితం ఉద్యోగం పోయింది. ధైర్యం చేసి పెట్టిన బిజినెస్లో పార్ట్నర్ మోసం చేశాడు. నిండా అప్పుల పాలయ్యాడు. కాని ఇవేవీ అతన్ని అంతగా బాధించటం లేదు. అతని గుండెను పిండేస్తున్న అసలు సమస్య వేరే ఉంది. అతని గదిలో మంచం మీద నిద్రపోతున్న ఐదేళ్ల కూతురు ప్రియ. ఆ చిన్నారికి పుట్టుకతోనే గుండెలో రంధ్రం ఉందని డాక్టర్లు తేల్చారు. పరిస్థితి విషమించింది. అర్జెంటుగా ఆపరేషన్ చెయ్యాలి. ఖర్చు పదిహేను లక్షలు. జేబులో చిల్లి గవ్వలేదు. అడిగితే ఇచ్చే నాథుడే లేడు. ఆదిత్య లేచి తన గదిలో ఉన్న చిన్న శివలింగం వైపు వెళ్ళాడు. ఆ లింగం ముందు కూలబడ్డాడు. శివయ్యా, రోజూ నీకు దీపం పెడుతున్నానే, బిల్వపత్రం లేకపోయినా నా కన్నీళ్లతో అభిషేకం చేస్తున్నానే, ఎందుకు తండ్రి నన్ను ఇలా పరీక్షిస్తున్నావు? నా పాప ఏం పాపం చేసింది? రేపు ఉదయంలోపు డబ్బు కట్టకపోతే డిశ్చార్జ్ చేస్తామంటున్నారు. నా కూతురు ప్రాణం పోతుంటే నేను చూస్తూ బతకలేనయ్యా అంటూ ఏడుస్తున్నాడు. ఆ రాత్రి ఆదిత్యకు నిద్రపట్టలేదు. మనసులో ఎన్నో ఆలోచనలు. ఆత్మహత్య చేసుకుందామా అనిపించింది. కాని తన భార్య బిడ్డ ఏమైపోతారు? తెల్లవారుఝామున నాలుగు గంటలకు ఒక నిర్ణయం తీసుకున్నాడు. నా వల్ల కాదు. ఈ సమస్యల సుడిగుండం నుండి నేను బయటపడలేను. అసలా దేవుడు ఉన్నాడా? ఉంటే నా కళ్ల ముందు నిరూపించుకోవాలి. కాశీ వెళ్తాను, అక్కడే గంగలో కలిసిపోతాను. లేదా ఆ విశ్వనాథుడి పాదాల దగ్గర నా చావుకు సమాధానం వెతుకుతాను అని నిర్ణయించుకుని భార్యకు తెలియకుండా ఒక చిన్న ఉత్తరం రాసి ఇంట్లో ఉన్న కొద్దిపాటి డబ్బులు తీసుకుని కాశీ రైలెక్కాడు.
రైలు కాశీ స్టేషన్లో ఆగింది. ఆదిత్య మనసులో అలజడి తగ్గలేదు.
స్టేషన్ నుండి బయటకు రాగానే har har mahadev అనే నినాదాలు, సాధువుల అరుపులు, రిక్షాల శబ్దాలు. అందరూ ముక్తి కోసం వస్తే ఆదిత్య మాత్రం జీవితం మీద విరక్తితో వచ్చాడు. మణికర్ణికా ఘాట్ వైపు నడుస్తున్నాడు. అక్కడ నిత్యం మండుతూనే ఉండే చితిమంటలు. చావు ఇంత సింపుల్గా ఉంటుందా అనిపించింది అతనికి. ఆ మంటల వెలుగులో గంగమ్మ తల్లి ప్రశాంతంగా ప్రవహిస్తోంది. ఆదిత్యకు ఆకలి వేస్తోంది, కాని తినాలని లేదు. ఒకపక్క కూతురు ఆస్పత్రిలో ఉందన్న ఆలోచన, మరోపక్క చేతిలో చిల్లిగవ్వ లేదన్న నిజం అతన్ని దహించివేస్తున్నాయి. తన చేతిలో ఒక పాత లెదర్ బ్యాగ్ ఉంది. అందులో ప్రియా మెడికల్ రిపోర్ట్సు, ఎక్స్రేలు ఉన్నాయి. ఏమో, కాశీలో ఎవరైనా దాత కనిపిస్తాడేమో, ఆ దేవుడే ఎవరి రూపంలోనైనా వచ్చి సాయం చేస్తాడేమో అనే ఒక సన్నని అలుముకున్న ఆశ అతన్ని గుడివైపు నడిపించింది. kashi vishwanath ఉడి ఆలయం వేలాది మంది భక్తులతో కిటకిటలాడుతోంది. క్యూలైన్లో నిలబడ్డాడు ఆదిత్య. గంటలు గడుస్తున్నాయి. ఆకలి, దాహం, నిద్రలేమి ఆదిత్యను కృంగదీస్తున్నాయి. శివయ్య, ఒక్క దారి చూపించు అని మనసులో వేడుకుంటున్నాడు. అంతలో క్యూలైన్లో తోపులాట మొదలైంది. వెనక నుండి ఎవరో గట్టిగా తోయడంతో ఆదిత్య తూలి కింద పడ్డాడు. చేతిలోని బ్యాగు జిప్పు ఊడిపోయింది. అందులో ఉన్న మెడికల్ రిపోర్ట్సు, ఎక్స్రేలు, ఆస్పత్రి బిల్లులు ఆ తడి నేలమీద భక్తుల కాళ్ల కింద పడ్డాయి.
ఆదిత్య గుండె పగిలిపోయింది. జనం వాటిని తొక్కుతూ వెళుతున్నారు. అయ్యో, ఆగండే, ప్లీజ్ ఆగండే, అది నా కూతురు ప్రాణం, తొక్కకండే! ఆదిత్య అరుస్తూ ఆ కాళ్ల మధ్యలో చేతులు పెట్టి ఆ కాగితాలను ఏరుతున్నాడు. అతని కళ్ల నుండి నీళ్లు ఆ కాగితాల మీద పడి అక్షరాలు చెరిగిపోతున్నాయి. తన ఆఖరి ఆశ కూడా ఆ కాళ్ల కింద నలిగిపోతున్నట్లు అనిపించింది. అది చూసి శివయ్యకు కూడా కన్నీళ్లు వచ్చాయేమో. సరిగ్గా ఆ క్షణం ఒక పెద్దాయన చెయ్యి ఆదిత్య భుజం మీద పడింది. ఆదిత్య తల ఎత్తి చూశాడు. ఎదురుగా ఒక అరవై ఏళ్ల వయసున్న వ్యక్తి ఖరీదైన కుర్తా పైజామా వేసుకున్నాడు. ముఖంలో ఏదో తెలియని తేజస్సు, ప్రశాంతత రెండూ ఉన్నాయి. ఆయన కింద పడ్డ ఆ రిపోర్ట్ని, ఎక్స్రేని తన చేతిలోకి తీసుకున్నాడు. ఆదిత్య చేతిని పట్టుకుని పైకి లేపాడు. ఆ పెద్దాయన ఆ రిపోర్ట్ని నిశితంగా చూశాడు. అతని కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవి అయ్యాయి. బాబూ, ఈ రిపోర్ట్ ఎవరిది అని గంభీరమైన స్వరంతో అడిగాడు. ఆదిత్య ఏడుస్తూ, నా కూతురిది సార్. ఆపరేషన్ చేయించే స్తోమత లేక ఆ దేవుణ్ణి అడగడానికి వచ్చాను అన్నాడు.
ఆ పెద్దాయన కళ్లల్లో నీళ్లు తిరిగాయి. ఆయన ఆదిత్యను దగ్గరకు తీసుకుని గర్భగుడివైపు చూపిస్తూ అన్నాడు, నీ కూతురు పేరు ప్రియా కదా? ఆదిత్య ఆశ్చర్యపోయాడు. మీకెలా తెలుస్సార్ అని అడిగాడు. ఆ పెద్దాయన నవ్వి తన జేబుల్లోంచి ఒక విజిటింగ్ కార్డ్ తీసి ఆదిత్య చేతిలో పెట్టాడు. అందులో పేరు చూసి ఆదిత్య నోట మాట రాలేదు. Doctor Vishwanath, India's top cardiologist and chairman of Heart Foundation అని ఉంది.
వెంటనే ఆదిత్య, సార్, మీరు గుండె వైద్యులా అని ఆశగా అడిగాడు. ఆ డాక్టర్ బదులుగా, బాబూ, సరిగ్గా ఇరవై ఏళ్ల క్రితం ఇదే రోజు ఇదే కాశీలో నేను నా ఐదేళ్ల కూతురు ప్రియని ఒక యాక్సిడెంట్లో పోగొట్టుకున్నాను. ఆ రోజు శివయ్య మీద కోపంతో కాశీని వదిలేసి వెళ్ళిపోయాను. మళ్ళీ ఇన్నేళ్లకు ఈరోజే ఆ శివయ్య నన్నిక్కడికి రప్పించాడు. దర్శనం చేసుకుందామని లైన్లో నిలబడితే నా కూతురు పేరుతో ఉన్న ఒక చిన్నారి రిపోర్ట్ నా కాళ్ల దగ్గరకొచ్చింది. ఇది యాదృచ్ఛికం కాదు ఆదిత్య, ఆ పరమశివుడి ఆజ్ఞ. నా కూతురు పోయింది, కాని నీ కూతురు బతకాలి. ఈ ఆపరేషన్ నేను చేస్తాను. నా హాస్పిటల్లో నా చేతులతో చేస్తాను. ఒక్క రూపాయి నువ్వు కట్టాల్సిన పనిలేదు. ఇది ఆ విశ్వనాథుడు నాకిచ్చిన బాధ్యత. ఆ మాట వినగానే ఆదిత్యకు కాళ్లల్లో బలం పోయింది. అక్కడే ఆ డాక్టర్ కాళ్లమీద పడిపోయాడు. కాదు కాదు, సాక్షాత్తు మనిషి రూపంలో వచ్చిన ఆ దేవుడి కాళ్లమీద పడ్డాడు. చుట్టూ ఉన్న భక్తులు, తోపులాట అంతా మసకబారిపోయింది. ఆదిత్యకు కేవలం ఆ గర్భగుడిలో ఉన్న శివలింగం మాత్రమే కనిపిస్తోంది. ఆ లింగం మీద ఉన్న దీపం వెలుగు ఆ డాక్టర్ రూపంలో తనను ఆశీర్వదిస్తున్నట్లు అనిపించింది. ఆపరేషన్ విజయవంతమైంది. ప్రియగుండె ఇప్పుడు ఆరోగ్యంగా కొట్టుకుంటోంది. ఆదిత్య జీవితం మళ్లీ చిగురించింది. కాని ఆదిత్య మనసులో ఒకటే మెదులుతోంది. నా బిడ్డను బతికించాడు. కృతజ్ఞతగా నేను ఆయన్ని చూడాలి. ఆదిత్య తన దగ్గర మిగిలిన కొద్దిపాటి పొదుపుతో మరికొంత అప్పుచేసి కైలాస manas sarovar యాత్రకు సిద్ధమయ్యాడు. ఇది టూరిస్ట్ ట్రిప్ కాదు, ప్రాణాలకు తెగించి చేసే యాత్ర అని అతనికి తెలుసు. కాఠ్మండు చేరుకున్నాడు. అక్కడి నుండి గ్రూపుతో కలిసి టిబెట్ బార్డర్ దాటాడు. ఎత్తైన కొండలు, ఆక్సిజన్ తక్కువగా ఉండే ప్రాంతాలు. సాగా manas sarovar దాటుకుంటూ బేస్ క్యాంప్ అయిన దార్చేన్ చేరుకున్నాడు. మానస సరోవరంలో స్నానం చేస్తుంటే ఆ నీటి చల్లదనం ఎముకల్లోకి దిగిపోయింది. ఎదురుగా రాజసంగా కనిపిస్తున్న కైలాస పర్వతాన్ని చూడగానే ఆదిత్య కళ్లల్లో నీళ్లు ఆగలేదు. వచ్చేశాను స్వామీ, నీ రుణాన్ని తీర్చుకోవడానికి కాదు, కేవలం నీ పాదాల దగ్గర తల వంచడానికి వచ్చాను అని నమస్కరించాడు.
కైలాస పర్వత ప్రదక్షిణం మొదలయ్యింది. ఇది యాభై రెండు కిలోమీటర్ల నడక. మొదటి రోజు బాగానే సాగింది. కాని రెండవ రోజు
అది అత్యంత కఠినమైన రోజు. డోల్మాలా పాస్ ఎక్కాలి. సముద్రమట్టానికి దాదాపు పంతొమ్మిది వేల అడుగుల ఎత్తు. అప్పటివరకు ప్రశాంతంగా ఉన్న ఆకాశం రంగుమారింది. నల్లటి మేఘాలు కమ్మేశాయి. గైడ్స్ అరుస్తున్నారు, త్వరగా నడవండి, తుఫాను వస్తోంది అని. ఆదిత్య గుండె వేగం పెరిగింది. ఒక్కో అడుగు వేస్తుంటే ఎవరో ఊపిరితిత్తులను పిండేస్తున్నట్లు అనిపిస్తోంది. ఆక్సిజన్ లెవెల్స్ పడిపోయాయి. హై ఆల్టిట్యూడ్ సిక్నెస్ వల్ల తల పగిలిపోతున్నంత నొప్పి. అందరూ ఒకరినొకరు పట్టుకొని నడుస్తున్నారు. కాని ఆదిత్య షూలేస్ ఊడిపోవడంతో సరిచేసుకోవడానికి ఆగాడు. ఆ ఒక్క క్షణం చాలు ప్రకృతి ప్రళయం సృష్టించడానికి. మంచు తుఫాను విరుచుకుపడింది. కంటిముందు ఉన్న మనిషి కూడా కనిపించనంత దట్టమైన పొగమంచు. ఆదిత్య లేచి చూసేసరికి గ్రూప్ వెళ్ళిపోయింది. అరిచాడు, హలో, ఎవరైనా ఉన్నారా? శబ్దం గాలిలో కలిసిపోయింది. దిక్కులు తెలియడం లేదు. చలిగాలులు కత్తుల్లా శరీరాన్ని కోస్తున్నాయి. చేతిలో ఉన్న వాటర్ బాటిల్లో నీళ్లు గడ్డకట్టిపోయాయి. ఆదిత్య ఒంటరైపోయాడు. అది మనిషి సంచారం లేని ప్రాంతం. నడుస్తున్నాడు, నడుస్తూనే ఉన్నాడు. కాని దారి కనిపించడం లేదు. కాళ్లు ముద్దుబారిపోయాయి. మతిస్థిమితం తప్పినట్లనిపిస్తోంది. తన కళ్లముందు కూతురు ప్రియా నవ్వుతున్నట్లు, భార్య పిలుస్తున్నట్లు భ్రమలు కలుగుతున్నాయి. ఒక పెద్ద రాయి దగ్గర కుప్పకూలిపోయాడు ఆదిత్య. శివయ్యా, నా భక్తిలో లోపముందా? నా కుటుంబాన్ని కాపాడి నన్ను అనాథ శవంలా ఇక్కడ వదిలేస్తావా? ఇదేనా నీ న్యాయం అని నీరసంగా అన్నాడు. అతని కనురెప్పలు బరువెక్కాయి. శ్వాస తీసుకోవడం కష్టమైంది. హైపోథర్మియా వల్ల శరీరం నిద్రలోకి జారుకుంటోంది, అంటే మరణంలోకి.
ఇక ఇంతే, నా కథ ముగిసింది అనుకుంటూ ఆదిత్య కళ్ళు మూసుకున్నాడు. సరిగ్గా అప్పుడే ఆ మంచు నిశ్శబ్దంలో ఒక గంట శబ్దం వినిపించింది. ఆదిత్య కష్టపడి కళ్ళు తెరిచాడు. మంచు పొరల్లోంచి ఒక భారీ ఆకారం కనిపించింది. అదొక టిబెటన్ మాస్టిఫ్ కుక్క. నల్లగా, సింహమంత ఎత్తులో ఉంది. దాని మెడలో ఒక గంట ఉంది. అది ఆదిత్య దగ్గరకు వచ్చి అతని ముఖాన్ని నాకింది. ఆ వెచ్చని స్పర్శ ఆదిత్యకు స్పృహ తెప్పించింది. ఆ కుక్క వెనుక ఒక వ్యక్తి వచ్చాడు. అతను చూడటానికి సాధారణ షెర్పాల్లా ఉన్నాడు. ముఖం నిండా ముడతలు, చిరిగిన ఉన్నిబట్టలు, చేతిలో ఒక కర్ర. కళ్లలో మాత్రం నిప్పులాంటి తేజస్సు ఉంది. అతను ఆదిత్య దగ్గరకు వచ్చి మారు మాట్లాడకుండా తన సంచిలోంచి ఒక థర్మోస్ తీశాడు. అందులోంచి వేడివేడి బటర్ టీని ఆదిత్య నోట్లో పోశాడు.
ఆ వేడి గొంతు దిగగానే ఆదిత్య ప్రాణం లేచింది. ఆ వ్యక్తి ఆదిత్య చేతులను తన చేతుల్లోకి తీసుకొని రుద్దాడు. ఆ స్పర్శలో ఏదో తెలియని శక్తి ఉంది. తల్లి ప్రేమ, తండ్రి బాధ్యత, దేవుడి రక్ష అన్నీ ఆ స్పర్శలో ఉన్నాయి. ఆ షెర్పా ఆదిత్యను లేపి తన భుజం మీద చెయ్యి వేయించుకున్నాడు. నడువు, నిద్రపోతే చచ్చిపోతావు, కైలాసం పిలుస్తోంది అని విచిత్రమైన యాసలో అన్నాడు. అతను నడిపిస్తున్నాడు. ఆ కుక్క ముందు దారి చూపిస్తోంది. ఎంతసేపు నడిచారో తెలియదు. ఆదిత్యకు మాత్రం ఆ వ్యక్తి భుజం ఒక పెద్ద కొండలాగా ఎంతో భరోసాగా అనిపించింది. మీరు ఎవరు? దేవుడిలా వచ్చారు అని ఆదిత్య అడిగాడు. ఆ వ్యక్తి నవ్వుతూ, నేను దేవుణ్ణి కాదు, దారి చూపించేవాడిని అన్నాడు. కొంతసేపటికి మంచు తగ్గింది. దూరంగా కింద గౌరీకుండ్ కనిపిస్తోంది. అక్కడ ఆదిత్య గ్రూప్ వాళ్లు టెంట్ల దగ్గర కంగారుగా వెతుకుతున్నారు. ఆ షెర్పా ఆదిత్యను ఒక సురక్షితమైన రాయి దగ్గర కూర్చోబెట్టాడు. ఇక వెళ్ళు, నీవాళ్లు అక్కడ ఉన్నారు అని చెప్పి వెనక్కి తిరిగాడు. ఆదిత్య ఆయాసపడుతూ, ఒక్క నిమిషం, మీ పేరు చెప్పండి, మీకు ఏదైనా ఇవ్వాలి అన్నాడు. ఆ వ్యక్తి వెనక్కి తిరిగి కైలాస పర్వతం వైపు చూస్తూ, నా పేరు శంకర్, నేను ఎప్పుడూ ఇక్కడే ఉంటాను అన్నాడు. ఆదిత్య కళ్ళు తుడుచుకుని చూసేసరికి అక్కడ ఎవరూ లేరు. ఆ మంచులో ఆ కుక్కలేదు, ఆ మనిషి లేడు. కాని మంచుమీద మాత్రం రెండు రకాల పాదముద్రలు ఉన్నాయి. ఒకటి కుక్కవి, ఇంకొకటి మనిషి పాదాలు కంటే చాలా పెద్దవిగా ఉన్న పాదముద్రలు.
ఆదిత్యకు అర్థమైంది. తన ఒంట్లో వణుకు ఆగిపోయింది. మనసులో ప్రశాంతత నిండిపోయింది. అది షెర్పా కాదు. ఆ వచ్చిన కుక్క సాధారణ శునకం కాదు. ఆదియోగి. తన భక్తుడు మంచులో సమాధి అయిపోతుంటే చూడలేక ఒక సామాన్య మనిషి రూపంలో వచ్చి ప్రాణభిక్ష పెట్టాడు. కాశీలో డాక్టర్ రూపంలో కూతురిని కాపాడాడు. కైలాసంలో షెర్పా రూపంలో తనని కాపాడాడు. ఆదిత్య అక్కడే మోకాళ్లమీద కూర్చుని ఆ కైలాస శిఖరం వైపు చేతులెత్తి నమస్కరించాడు. నువ్వు కైలాసంలో లేవు స్వామీ, నమ్మకంలో ఉన్నావు. ఆపదలో ఉన్న ప్రతి జీవి గుండె చప్పుడులో ఉన్నావు అని కన్నీళ్లతో పాదాలకు నమస్కరించాడు. ఇంటికి తిరిగి వచ్చిన ఆదిత్య ఇప్పుడు పాత ఆదిత్య కాదు. అతనిలో భయం లేదు. రేపు ఏమవుతుందో అనే ఆందోళన లేదు. ఎందుకంటే తన వెనక ఆ మహాదేవుడు ఉన్నాడని అతనికి ప్రగాఢమైన నమ్మకం కుదిరింది.
ఆదిత్య ఇప్పుడు తన బిజినెస్లో వచ్చే లాభంలో సగం పేద పిల్లల గుండె ఆపరేషన్లకు ఇస్తున్నాడు. ప్రతి శివరాత్రికి కాశీలో అన్నదానం చేస్తున్నాడు. చూశారా? భక్తి అంటే కోరికలు కోరడం కాదు, శరణాగతి. ఎప్పుడైతే నేను ఏమీ చెయ్యలేను, అంతా నీదే భారం అని మనం చేతులెత్తేస్తామో, అప్పుడే ఆ శివయ్య తన చేతులతో మనల్ని ఎత్తుకుంటాడు. అది కాశీఘాట్ కావచ్చు, kailasa శిఖరం కావచ్చు, లేదా మన ఆధునిక ప్రపంచం కావచ్చు. ఆ త్రినేత్రుడి చూపు మనమీద ఎప్పుడూ ఉంటుంది. ఎందుకంటే శివుడు కేవలం దేవుడు కాదు, ఆయన ఒక అనుభూతి, ఒక నమ్మకం, ఒక రక్ష. om namah shivaya. har har mahadev.